గ్రామాలలోని ప్రతి సమస్యను పరిష్కరించడానికి గ్రామ సభలు తోడ్పడతాయని టీడీపీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ అన్నారు. తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద శుక్రవారం ఘనంగా గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల సమస్యలను ప్రజలు అధికారుల దృష్టికి తీసుకుని వచ్చారు. ప్రజలు తీసుకొచ్చిన సమస్యలలో ముఖ్యంగా లక్ష్మీనగర్, ఇందిరమ్మ గృహాలు, యోగిమల్లవరంలో డ్రైనేజీ సమస్య ఉందని, పరిశుభ్రత పాటించడం లేదని, యోగిమల్లవరం గ్రామంలో వైసీపీ నాయకుడు స్థానిక ప్రజలు దినకర్మలకు ఉపయోగించే భవనాన్ని కబ్జా చేశారని, మునీశ్వరుని ఆలయం వద్ద యువత అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని అర్జీ రూపంలో తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఆర్ రాజన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రోద్బలంతో ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలన్న దూరదృష్టితో గ్రామ సభలను ప్రారంభించారని అన్నారు. ఇటువంటి గ్రామ సభలను విరివిగా నిర్వహిస్తే గ్రామాలలో సమస్యలను రూపుమాపవచ్చని అన్నారు. తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ యశోద, Tirupati తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, జనసేన Tirupati రూరల్ అధ్యక్షుడు Venkatrayal, Janasena Rayalaseema regional coordinator Daram Anitha, TDP ward member Muniratnam Reddy, Telugu యువత హరిరామ్ రెడ్డి, సాయి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ సభ అయితే నిర్వహించడం జరిగింది. మేజర్ పంచాయతీ అయినటువంటి ఈ తిరుచానూరులో ఎన్నో సమస్యలు ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ప్రజలు ఎన్నో ఇబ్బందులు గురయ్యారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి 13,400 గ్రామ సభలు ఒకే రోజు నిర్వహించడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారు. ఇక్కడున్న ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు అయితే వివరించడం జరిగింది. ప్రతి సమస్యకు కూడా ఈఓ గారు, రాజు గారు రెస్పాండ్ అయిన తీరు ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రతి నెలకు ఒకసారి ఇలాంటి గ్రామ సభలు పెట్టుకొని ఊర్లో ఉన్న సమస్యల మీద ప్రతి ఒక్కరు కూడా ఒక పరిష్కార దిశగా ప్రతి ఒక్కరు పయనించాలని, తిరుచానూరుని రాష్ట్రంలోనే నంబర్ 1 పంచాయతీగా చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి అమ్మవారి భక్తుల మీద, ప్రతి స్థానికుడి మీద ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున కూడా మేము కూడా ఒక నిజాయితీ గల ప్రజాప్రతినిధులుగా జనాలకి ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య మీద పోరాడతాము. ఇప్పుడు ఎలాగో మన కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి జనాలకి ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కార దిశగా మన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు కావచ్చు, లేకపోతే స్థానికంగా ఉన్న సిఆర్ రాజన్ అయితేనేమి నాయకుల దృష్టికి అందరినీ తీసుకెళ్లి కూడా ఈఓ గారి సహకారంతో తిరుచానూరుకి మంచి రోజులు తెప్పించి తిరుచానూరుని రాష్ట్రంలోనే నంబర్ 1 పంచాయతీగా చేసే బాధ్యత మేము అందరూ తీసుకుంటామని కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారం.
గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున చంద్రబాబు ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశయం కోసం ఈరోజు ప్రతి గ్రామము అభివృద్ధి పదంలో నడిపించాలని, నడవాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన ఈ గ్రామ సభ తిరుచానూరులో దిగ్విజయంగా జరిగింది. ఇది జనరల్గా అక్టోబర్ 2వ తారీఖు మాత్రమే ఇంతవరకు గ్రామ సభలు నిర్వహించేవాళ్ళం. కానీ ఈరోజు చూసుకుంటే మనం ప్రతి 3 నెలలకో 2 నెలలకో పెట్టుకుంటే కూడా బాగుంటుందనే విధంగా ఈరోజు ట్రయల్ బేస్లో ఈ గ్రామ సభను నిర్వహించడం జరిగింది. ఇందులో చైతన్యపురం కానీ, అలాగే వసుంధర నగర్ వాసులు కానీ, ఇక ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళు కానీ అందరూ కూడా వారి వారి సమస్యలపై ఇక్కడ స్పందించడం, మాట్లాడడం జరిగింది. అధికారులు అందరూ కూడా, ఈఓ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ అందరూ కూడా దీని మీద స్పందించి వాళ్ళకి ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఇదివరకు పంచాయతీలకు నిధులు వస్తే అవి మొత్తం గవర్నమెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోయి పంచాయతీ జీరో అకౌంట్లోకి వచ్చేసాయి. కానీ ఈ ప్రభుత్వంలో పంచాయతీలు బలంగా ఉండాలని, స్వయం సమృద్ధిగా ఉండాలని పంచాయతీలకి ఆ నిధులను వాళ్ళకి అలాగే కేటాయించి ఈరోజు అత్యవసర పనులైనా కనీసం స్టార్ట్ చేసే విధంగా ఈ ప్రోగ్రామ్ డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక మునుత పంచాయతీ నిధులను కూడా గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో వాడుకోదు. గత 5 ఏళ్లలో పంచాయతీ నిధులన్నీ కూడా గవర్నమెంటే వాడుకునింది, పంచాయతీలకి అవకాశం కల్పించలేదు. ఈ గవర్నమెంట్ అయితే ఇంకా మన ఫైనాన్షియల్ ఫండ్స్ కూడా మనకే అలాట్ చేసి, అలాగే రాబోయే సెంట్రల్ ఫండ్స్ కూడా పంచాయతీ నిధులు కూడా అన్నీ మనకు వస్తాయి. కాబట్టి ఇవన్నీ ఏర్పాటు చేసి ఈరోజు అభివృద్ధి కోసం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది.